ఎవరి భూమి వాళ్ళ హక్కు పూర్తిగా కలిగించి ఇప్పటికే కాదు ఇక ముందు తరాలకు కూడా ఇది ఒక రెఫరెన్స్గా పెట్టేసి శాటిలైట్తో లింక్ చేసి అంటే ఈ మీకున్న పాస్బుక్ సంబంధించి సర్వే నెంబర్ కొడితే నీ భూమి ఏ షేప్లో ఉండేది కూడా ఫైల్లో మ్యాప్లో వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు అక్కడ ఇంతకుముందు నాది ఈడుండింది, వాడు సర్దుకొని వచ్చినాడు, నా భూమిలోకి వచ్చినాడు అని అంటే ఈ ఫైల్ తీస్తే ప్రకారంగా ఉంది, ఏ యాంగిల్లో ఉంది కూడా తెలియజే గట్లు జరగడం కానీ ముందు ముందు ఇంకా ఏమన్నా సమస్యలు రావడానికి కానీ అవకాశమే లేకుండా అంటే అని వంకర్లు కూడా దీంట్లో మా పొందుపరచడం జరుగుతుంది. దగ్గర దగ్గర మూడు వేల మూడు వందల పాస్బుక్లు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. మూడు వేల మూడు వందల పాస్బుక్లకు గాను ఎవరి భూమి అయితే వాళ్ళదే హక్కు. మళ్ళొకసారి చెప్తాను, గవర్నమెంట్కు ఏ హక్కు ఉండదు. ఇంతకుముందు వాళ్ళు మేము చెప్పింది మీరు తీసుకోవాలా, అది లేకపోతే మీరు కోర్టులో కూడా పోకుండా ఉండే జరుగుతూ ఉండింది. ఇప్పుడు అట్లా కాదు, మీకు ఏదైనా సమస్యలు వస్తే ఏ రోజైనా కూడా మీరు గట్టిగా నోరెత్తి అడగచ్చు.